అందరికీ నమస్కారం అండి. మీ doctor Manoj, consultant orthopedic surgeon, Arka hospital, Kurnool. ఈ మధ్య చలికాలంలో మోకాల నొప్పులు అనేది ఎక్కువగా తరచుగా ఓపీడీకి వస్తుంటాయండి. దీనికి మేము హోమ్ రెమెడీస్ అని కొన్ని చెప్తాము. అది ఎలా పాటించాలి అంటే, ఫస్ట్ మీరు డైట్ మాడిఫికేషన్ చేయాలి. అంటే వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు వెయిట్ లాస్ డైట్ తీసుకోవాలన్నమాట. అంటే వైట్ షుగర్ కానీ వైట్ రైస్ కానీ తగ్గించి ఆల్టర్నేట్గా బ్రౌన్ రైస్ కానీ క్వినోవా రైస్ కానీ వాడుకోమని చెప్తాము. So to decrease the weight. And next వచ్చేసి ఎక్సర్సైజ్. కంపల్సరీగా ఒక fifteen to twenty minutes walking, twenty minutes cycling చేయమని చెప్తాము. దాని ద్వారా ఏంటంటే మోకాల్లో లూబ్రికేషన్ అనేది పెరుగుతుంటుంది. So motion is the lotion for the joint అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొందరు మెంతులు వాటర్లో వేసుకొని మార్నింగ్ అది మెంతులు తీసేసి వాటర్ తాగుతామంటారు. సో అది కూడా వన్ ఆఫ్ the టిప్పే అండి. దానివల్ల కూడా కొంచెం ఆర్థరైటిస్ అనేది తగ్గే ఛాన్స్ అనేది ఆస్కారం ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి నూనె ఆయిల్ మసాజ్ చేయొచ్చు అని అడుగుతారు. సో ఇది కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి కొంచెం ఆర్థరైటిస్ అంటే మోకాళ్ళ నొప్పి తగ్గే అవకాశం అనేది ఉంటుంది. సో ఈ ఫోర్ న్యాచురల్ టిప్స్ ద్వారా మీరు కొంతవరకు అయితే మోకాళ్ళ నొప్పులు నియంత్రించవచ్చు. Thank you.